నమస్తే, నేను మీ Swapna. Welcome back to our channel my dear YouTube family members. ఈ సంక్రాంతికి ఈ చిట్టి చేగోడీలని ఒకసారి నా పద్ధతిలో ట్రై చేసి చూడండి. అస్సలు నూనె పీల్చదు, వేసిన నూనె వేసినట్టే ఉంటుంది. మైదా పిండి లేకుండా చక్కగా వరిపిండితో శనగపిండితో చేగోడీలని కరకరలాడేలాగా ఈ విధంగా ఈ సంక్రాంతికి ఒకసారి ట్రై చేసి చూడండి. ఆలస్యం చేయకుండా ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. అంతకన్నా ముందు నా ఛానల్ అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రెసిపీని చేసుకోవడానికి నేను 2 కప్పుల వరిపిండిని వేసుకుంటున్నానండి. అలాగే ఒక 2 టేబుల్ స్పూన్స్ లేదా 3 టేబుల్ స్పూన్స్ నేను చూపిస్తున్న స్పూన్ తోటైతే ఒక 2 టేబుల్ స్పూన్ల శనగపిండిని వేసుకొని రెండింటిని కలుపుకొని ప్రక్కన పెట్టేసుకున్నాను. ఒక కడాయి పెట్టుకొని అందులో 2 కప్పుల వాటర్ వేసుకొని ఒక స్పూన్ నువ్వులు, హాఫ్ స్పూన్ జీలకర్ర, రుచికి సరిపడా ఉప్పు, 1 స్పూను పొడి కారం వేసుకొని దీన్ని అంతటిని బాగా కలుపుకున్న తర్వాత ఒక స్పూను బటర్ కూడా వేసుకున్నానండి. నీళ్ళు బాగా మరిగిన తర్వాత రెండు పిండిల్ని ఫ్లేమ్ సిమ్లో పెట్టేసుకొని ఈ విధంగా సిమ్లోనే కలుపుకొని మూత పెట్టేసుకొని 10 నిమిషాలు ప్రక్కన పెట్టేసుకోవాలండి. తర్వాత ఒక ప్లేట్లోకి వేసుకొని చేతిని తడి చేసుకుంటూ ఎన్నిసార్లు అయితే మనం కలుపుతూ ఉంటామో మీకు వేడిగా అనిపిస్తూ ఉంటుంది కదా, అలాంటప్పుడు కొంచెం కొంచెంగా చేతిని తడి చేసుకుంటూ పిండిని ఈ విధంగా ముద్దలా చేసుకోవాలి. ఇప్పుడు మనం ముద్దనంతటిని ఈ విధంగా కలుపుకున్న తర్వాత చేతికి కొంచెమంత ఆయిల్ వేసుకొని మరలా పిండిని స్మూత్గా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఒక 5 నిమిషాలు ప్రక్కన పెట్టుకోండి. ఈలోపు మనకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోండి. ఆయిల్ అనేది మీడియం హీట్లో ఉండాలి, మరియు ఓవర్ హీట్ ఉండకూడదు, హీట్గా ఉండాలి అంతే. 10 నిమిషాల తర్వాత మూత తీసేసుకొని చేతితోటి చిన్న చిన్న ఉండల్లా చేసుకొని chegodilu ఎలా ఒత్తుకుంటామో అందరికీ తెలిసిందే కదండి. ఈ విధంగా కొంచెం ప్రెస్ చేసుకుంటూ ఉండలా చేసుకొని చేగోడిలా చేసేసుకొని ఒక ప్లేట్లోకి వేసుకోవాలండి. నేను ఈ చేగోడీలో శనగపిండి ఎందుకు వేసానంటే, మరి chegodi అనేది చాలామంది మైదా పిండితో చేస్తారు. అలా కాకుండా ఒక్కసారి నేను వేసిన విధంగా 2 కప్పుల వరిపిండికి కొంచెమంత శనగపిండిని వేసి చూడండి, టేస్ట్ అయితే భలే బాగుంటుంది. నూనె అస్సలు పీల్చదండి, నేను నిజంగా చెప్తున్నాను 100% నూనె అంటే అస్సలు అంటే అస్సలు పీల్చదు. చూసారు కదా, ఆయిల్ అయితే హీట్ అయిపోయిందండి. చేసుకున్న చేగోడీలన్నింటినీ మొత్తంగా వేసేసుకోండి. వేసేసుకొని ఫ్లేమ్ సిమ్లోనే పెట్టుకోండి. ఎప్పుడైతే నొరగ తగ్గిపోయి మనకి chegodi కనిపిస్తూ వాటంతా అవి పైకి వచ్చేస్తాయో అప్పుడు అటు ఇటు తిప్పుకుంటూ ఫ్లేమ్ అన్నది medium to high, high to medium పెట్టుకుంటూ క్రిస్పీగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. క్రిస్పీగా మనకి ఎప్పుడు ఫ్రై అవుతాయంటే నూనె అంతా వదిలేసి మనకి chegodilu అన్నవి నూనెలోనే తేలుతూ ఉంటాయి ఎంటీగా, ఎటువంటి నొరగ లేకుండా. అలాంటప్పుడు తీసుకొని ప్లేట్లోకి వేసుకోండి. చాలా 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 క్రిస్పీగా వస్తాయండి. ఎన్ని కేజీలైనా మీరు ఈజీగా చేసేసుకోవచ్చు. ఈ సంక్రాంతికి ఈ చిట్టి చేగోడీలని నేను చెప్పిన విధంగా నేను చేసిన కొలతలతో ఒకసారి ట్రై చేసి చూడండి. డెఫినెట్గా మీకు బాగా వస్తుంది, డెఫినెట్గా బాగా నచ్చుతుంది, క్రంచీగా కూడా వస్తాయి. చూసారు కదా, నూనె అయితే వదిలేసింది.
ఇప్పుడు ఫ్లేమ్ అనేది నేను మీడియంలో పెట్టుకొని అటు ఇటు తిప్పుకుంటూ చక్కగా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకొని ఒక ప్లేట్లోకి వేసేసుకుండమే. ఈ సౌండ్ వింటేనే తెలిసిపోతుంది కదా మీకు chegodilu అనేవి ఎంత కరకరలాడుతూ వచ్చాయో. చాలా బాగుంటాయండి, చూస్తేనే నోరు ఊరిపోతుంది కదా, కరకరలాడుతూ భలే బాగుంటాయి. ఒక్కసారి ట్రై చేసి చూడండి శనగపిండితోటి, చాలా క్రంచీగా కరకరలాడుతూ వస్తాయి. మరి నేను చేసిన ఈ రెసిపీ మీకు నచ్చితే ప్లీజ్ నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరే చూడండి, అసలు నూనె అనేది పీల్చలేదు, ఎంత క్రిస్పీగా ఉన్నాయో. లోపల టెక్చర్ని చూస్తేనే మనకు తెలిసిపోతుంది కరకరలాడుతూ చక్కగా ఎంత గుల్లగా వచ్చాయని. నచ్చితే ట్రై చేయండి. ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మరొక కొత్త రెసిపీతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు సెలవు. నేను మీ Swapna. Thank you for watching.